హాయ్ అండి, welcome to avtrends. నేను మీ పద్మిని. ఇవాళ నేను యాపిల్ జామ్ చేసేసాను సింపుల్గా ఇలా అనమాట. చూడండి, ఇది చిన్న కిసాన్ జామ్ బాటిల్ వచ్చింది. ఇది ప్రియా పికల్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లోకి ఇంత వచ్చింది అనమాట. ఓన్లీ ఒక ఫైవ్ యాపిల్స్కి. సో పిల్లలు యాపిల్స్ తినట్లేదు సరిగ్గా, సో నేను జామ్ చేసేద్దామని చేసేసాను అనమాట. సో అది ఎలా చేసానో రెసిపీలోకి వెళ్ళిపోయి చూసేయండి. Before that please like, share and subscribe to my channel avtrends. రెసిపీలోకి వెళ్ళిపోదాం. యాపిల్స్ తీసుకుని వాటిని బాగా రుద్ది రుద్ది చక్కగా ట్యాప్ వాటర్లో కింద కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత వాటిని చక్కగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టీమ్ బాయిల్ చేయాలి. స్టీమ్ బాయిల్ చేసిన వాటిని స్టవ్ వెలిగించి మళ్ళీ సిమ్లో ఉంచుకొని దాంట్లో తగినంత చక్కెర వేసుకోవాలి. వేసుకున్న దాన్ని చక్కగా కలుపుతూ ఉండాలన్నమాట దగ్గర పడేంత వరకు. అది దగ్గర పడిన తర్వాత నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వేసేసుకున్నాక అది దాన్ని స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిని గాజు సీసాల్లోకి భద్రపరచుకోవాలి.
చూసి చెప్తాను.
అంతే.
ఇక్కడ ఉందిగా ఆల్రెడీ ఒక మొక్క. భలే ఉంది. జామ్, చపాతీ, పూరి దేనికైనా సూపర్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Yummy, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇట్టే ఖాళీ చేసేస్తారు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.